హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనైతే ఉండాలి. ఈరోజు చొల్లంగి అమావాస్య శుభాకాంక్షలు. మన తెలుగు వాళ్ళకి చొల్లంగి అమావాస్య అంటే చాలా ముఖ్యమైన రోజు. మన దసరాది ఎలా చేస్తాము, పెద్ద పండుగలు అవి ఎలా చేస్తాము, ఇది కూడా అంత ముఖ్యమైన పండుగ అన్నమాట. మన పెద్దలకంటూ మూలన పెట్టుకొని దండం పెట్టుకుంటాం. సంక్రాంతికి ఎలా పెడతామో సేమ్ ఇలాగే చొల్లంగి అమావాస్యలో స్నానం చేసి సముద్ర స్నానాలు చేసుకొని ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకొని మనం బయట కనిపించే వాళ్ళకి మన పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు చెప్పి అరటిపళ్ళు అయితే మనం పెట్టి కాళ్ళకి దండం పెట్టుకుంటాం. ఇక్కడ మా ఇంట్లో ఈరన్నల పేర్లు చెప్పి ఇక్కడున్న ఇద్దరు చిన్నవాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా బయటికి వెళ్ళి ఇవ్వకుండా స్నానం చేసేసి పూజ చేసేసుకొని పిల్లలిద్దరికీ మా ఇంటి ఈరన్నల పేర్లు చెప్పి పళ్ళు అయితే ఇచ్చి దేవుణ్ణి ఆహ్వానం పలుకుతున్నాం అన్నమాట. ఇలా అందరం మన ఈరన్నలు ఉన్నవాళ్ళు, పెద్దలు ఉన్నవాళ్ళు ఇలా చేస్తే ఈరోజు చాలా వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలు కాలం చేసిన వాళ్ళకి కూడా ఈరన్నలుగా ఇంట్లో దేవుళ్ళు ఉంటారు. అలాంటి దేవుళ్ళకి కూడా ఇలా చిన్నపిల్లల పేరు చెప్పి, ఆ వయసు పిల్లల పేరు చెప్పి మనమైతే పళ్ళు అయితే పెడితే వాళ్ళకి ముడుతుందని చెప్పి మనం ఏదో మన తృప్తి. కాబట్టి అందరూ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. దేవుడి దయ మన మీద ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ చొల్లంగి అమావాస్య శుభాకాంక్షలు. Bye friends, please please subscribe.